అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఊర్వశీ పురూరవ. కథలోకి వెళ్లే ముందు ఓ చిన్న మాట. ఊర్వశీ పురూరవ పౌరాణిక కథ వినాలనుకుంటే మన ఛానల్లోని డివోషనల్ ప్లేలిస్టులో చలంగారు రచించిన పురూరవ కథ ఉంది. ఊర్వశి కోసం పురూరవ ఎంతగా ఎదురు చూశాడు అన్నది ఆ కథ తెలియచేస్తుంది. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో షేర్ చేస్తాను, తప్పకుండా వినండి. ఇక కథలోకి వెళ్దామా? అవును, సందేహం లేదు, నా వైపే చూస్తుంది. మళ్ళీ ఆ కళ్ళల్లో అదే చల్లదనం, ఆహ్వానం, ఆతృత, ఆశ. నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడ్డాను. అయినా భయం, ఏమవుతుందోనని మళ్ళీ ఒక క్షణం. ఈసారి నేను అనుకున్నట్టే అయింది. మళ్ళీ హఠాత్తుగా ఎవరో కనిపించారు పక్కన. గుండె జల్లుమంది. చటుక్కున పక్కకి తప్పుకున్నాను. భగవాన్, ఎంత విచిత్రమైంది స్త్రీ మనస్సు. ఆమెను చూస్తే వెన్నెల గుర్తొస్తుంది. అంత తెలుపు శరీరం, వెన్నెట్లో దీపశిఖను ఎత్తిపట్టుకున్నట్టు నుదుటిన వెలిగిస్తూ ఎర్రని బొట్టు. ఇక ఆ కళ్ళు భరించలేనంత ఆకలి, ఆతృత, జీవిత మాధుర్యం ఇలాగే ఉంటుందని తెలిసినప్పటి గర్వం ఏదో సందేశాన్నిస్తున్నట్టు అటూ ఇటూ కదులుతూ భయపెడతాయి. వాటిని చూస్తుంటే కొండ లోతుల్లో జారిపడే జలపాతం విసురు ప్రళయం గుర్తుకొస్తుంది. కానీ కన్నుల్లో వెన్నెల కురిపించి మనస్సు భగభగలాడిస్తుంది. అది హృదయాన్ని కాల్చేసే వెన్నెల, అనుభవాలకి ఆతృత పడేట్టు చేసే వెన్నెల, తీయటి సుఖాలకి మధుర క్షణాలకి తపనపరిచే వెన్నెల, ఊరించే వెన్నెల, మురిపించే వెన్నెల. అంతా వాడి ఆ కళ్ళు. ఆ ఇంట్లో దిగిన 3 రోజుల వరకు ఆ కిటికీ ప్రత్యేకని గమనించనే లేదు నేను. కిటికీ అవతలంతా చీకటి. ఎప్పుడన్నా దీపం వెలిగితే ఎదురుగా ఊర్వశీ పురూరవ క్యాలెండరు, కిటికీ మీద అద్దం కనిపించేది. కానీ ఓ రోజు ఉదయాన్నే లేచి చూస్తే కిటికీ దగ్గర ఆ రెండు కళ్ళు కనిపించాయి. కళ్ళల్లో అదే ఆహ్వానం, అదే ఆతృత. కిటికీ దగ్గర నిలబడి అద్దంలోకి చూస్తూ తలదువ్వుకుంటోంది. వెనక్కి వెళ్ళి క్యాలెండర్ కానుకొని నిలబడి తన అందాన్ని ఊర్వశితో పోల్చుకున్నట్టుంది. కనురెప్పల కింద ఏదో కదలిక విచిత్రంగా కనిపిస్తుంది కాబోలు. మళ్ళీ అద్దానికి దగ్గరగా తల ఉంచి కళ్ళల్లో నీడల్ని వెతుక్కుంటోంది. నాకు ఆశ్చర్యం వేసి అలాగే నిలబడి చూస్తే కొంతసేపటికి నన్ను గమనించి ఏం చేయడానికి తోచక దిమ్మరిపోయి నిలబడిపోయింది. అప్పటి కళ్ళల్లో భయం, ముఖంలో తెలుపు. అప్పుడే వెన్నెల గుర్తొచ్చింది నాకు. నవ్వాలని, ఏదో మాట్లాడాలని నా పెదాలు ప్రయత్నం చేస్తాయి. కానీ సాధ్యం కాదు. ఏం మాట్లాడాలి?
అటూ ఇటూ ఎవరికోసమో వెతుక్కుంటుంది. ఎవరన్నా వస్తున్నారేమోనని భయపడుతుంది కావోలు. ఇలా నేను చూడటం తనకిష్టమేనేమో. లేకపోతే ఎందుకు పారిపోదు? ఇంకా సంశయంతో ఎందుకు నిలబడుతుంది? స్త్రీలో తిరస్కారానికి అర్థం సంశయం, సంశయానికి అర్థం అంగీకారం, అంగీకారానికి అర్థం హేళన అని నాకు తెలిసిన సైకో అనలిస్ట్ స్నేహితుడి సిద్ధాంతం. ఇంకా అక్కడే నిలబడుంది. కొంతసేపటికి నా వైపు చూడటం మానేసింది. పక్కలకే చూస్తుంది. ఆ ఇంట్లో చాలామంది ఉన్నారేమో. వాళ్ళు తరచూ ఆ గదిలోకి వచ్చిపోతుంటారు కావోలు. లేకపోతే ఎందుకు భయం? పాపం, ఆ ఇంట్లో స్వేచ్ఛ తక్కువేమో. కళ్ళల్లో ఆ అందాన్ని చూశాక మాటల్లో ఆ అందాన్ని ఊహించడానికి ప్రయత్నించాను. పెదాల కాస్తపాటి వెలుగులో సరిగ్గా కనిపించటం లేదు. ఏదైనా మాట్లాడాలనుకుంటుందేమో. నాకు ఆతృత ఉద్వేగం పెరిగిపోతోంది. ఒక లిప్తలో ఆ పెదాలు కదిలించి కళ్ళతో ఏదన్నా సందేశాన్ని అందచేస్తే తప్పిపోతుందేమోనని ప్రాణాలు బిగబట్టి ఆ కొద్ది క్షణాల్లో నా జీవిత మాధుర్యమంతా ఇమిడున్నట్టు నిలబడిపోయాను. అలా ఎంతసేపు, ఎన్ని యుగాలు? ఇంకా ఆ గదిలో ఒంటరితనం మీద అమ్మాయికి నిశ్చయం కలగనట్టుంది. కళ్ళల్లో నిరుత్సాహం స్పష్టంగా తెలిసింది. మరో క్షణంలో కనిపించకుండా మాయమైంది. ఎదురుగా ఊర్వశి కోసం చేతులు చాచి కోరికతో, తపనతో, బాధతో, నిరీక్షణాభావంతో నివసిస్తున్న పురూరవుడు. 25 ఏళ్ల జీవితంలో స్త్రీ కోసం నిరీక్షణ కొత్త నాకు. ప్రేమించడంలో కాదు, ప్రేమ కోసం, ప్రేమించిన వ్యక్తి కోసం ఎదురుచూడటం. ఆమె రానప్పటి నిరీక్షణ భారంలో ఏదో అందం ఉందనిపించింది నాకు. రోజంతా ఆ కళ్ళ మీద మ్యూజింగ్స్తో ఖర్చయిపోయేవి. సృష్టిలో చాలా అన్యాయం జరిగిపోయింది. మొగాడికి మాట్లాడటం ఒక్కటే భావ ప్రకటనకు అవకాశంగా మిగిల్చి స్త్రీకి కళ్ళను పదునైన ఆయుధాలుగా ఎక్స్రే టెలివిజన్ శక్తులతో మేళవించి సిద్ధం చేశాడు భగవంతుడు. ఆ కళ్ళను సాల్వ్ చేయటం ఓ 10 రాత్రుల్లో నాకు సాధ్యపడింది కాదు. స్త్రీ గురించి 10 రాత్రులు ఆలోచిస్తే మగాడి మతిపోతుంది. మొగాడి గురించి 10 గంటలు ఆలోచించి స్త్రీ మతిపోగొట్టుకుంటుందా? ఆలోచనలోనూ స్త్రీదే పైచేయి. ఆమె కళ్ళను నేను అర్థం చేసుకునే లోపల నా మనస్సును ఆమె అర్థం చేసుకున్నట్టుంది. ఇప్పుడు ఆ కిటికీ దగ్గర కనిపిస్తే నవ్వుతుంది. నాలో ఏవో రహస్యాలు అర్థమైనట్టు కళ్ళాడిస్తుంది. నేను తెల్లబోయి చూస్తే నవ్వాపుకోలేక నోటికి కొంగడ్డం పెట్టుకుంటుంది. ఎంత ఆలోచించినా ఆమె ప్రవర్తనకు ఒక అర్థమంటూ కనిపించలేదు నాకు. ఏమైనా ఒక స్త్రీ తనపై శ్రద్ధను ప్రకటించడం కంటే గర్వకారణం మొగాడికి మరొకటి ఉండదేమో. ఏదేమైనా సరే ఆ కిటికీ దగ్గర నిలబడి అటువైపు చూడటం ఒక వ్యసనంగా పరిణమించింది నాకు.
రోజూ ఆమె అనుభవిస్తున్న భయానికి ఆ కిటికీ చుట్టుపక్కలకి ఎవరన్నా వస్తారేమోనని ఆమె దిక్కులు చూడటానికి అర్థం తెలిసిపోయింది. ఒకరోజు అనుకోకుండా ఓ విచిత్రమైన సంఘటన జరిగింది. నేను అలాగే నిలబడున్నాను. ఆమె ఎదురుగా సన్నజాజుల్ని తల్లో తురుముకుంటుంది. మధ్య మధ్య ఆ కళ్ళు కిటికీని వెతుక్కుంటూనే ఉన్నాయి. సిగ చుట్టుకుంటే పెద్ద ఆరిందలాగా ప్రపంచాన్ని చూసిన నిండుదనం కనిపిస్తోంది ఆమెలో. అదే ఆలోచిస్తూ నిలబడ్డాను. ఆమె ఇంకా పక్కలకి చూస్తూనే ఉంది. ఉన్నట్టుండి ఆమె పక్కకి తప్పుకుంది. ఏదో పని మీద వెళ్ళిందనుకున్నాను. కానీ ఎవరో వృద్ధురాలు కిటికీ దగ్గరకొచ్చి నా వైపు చూస్తుంది. సిగ్గుతో కుచించుకుపోయాను. నేనెంత తప్పు చేస్తున్నానో ఒక్క క్షణం అర్థమైంది. చటుక్కున కిటికీ తలుపులు మూసి లోపలికొచ్చేశాను. గుండెల్లో వణుకు ప్రారంభమైంది. అమ్మో, ఎంత పెద్ద గండం తప్పిపోయింది. ఇలా ఎవరన్నా మగవాళ్ళు చూస్తే బావుండదు. ఒకవేళ ఆమె భర్త ఉన్నాడేమో. ఇందుకే కాబోలు ఆమె అక్కడ నిలబడినప్పుడల్లా భయపడుతుంది. పాపం, ఈ విషయం తెలిసాక ఆ వృద్ధురాలు ఆమెని బాధ పెడుతుందేమో. ఆమె అత్తగారు కాబోలు. ఇంతకు ఆమె ఎవరో తెలియలేదు. ఎందుకలా నిలబడి చూస్తుంది? ఒక విషయాన్ని గురించి పూర్తిగా తెలియకపోవడంలోనూ ఆకర్షణ ఉంది, ముఖ్యంగా స్త్రీ గురించి. ఈసారి కాస్త జాగ్రత్తగా మెలగాలనుకున్నాను. మర్నాడు కిటికీ దగ్గర కనిపించినప్పుడు కళ్ళల్లో జాలి కనపరచాలనుకున్నాను. ఆమె నా పక్క చూడటం లేదు, అద్దంలో చూసుకుంటోంది. అంతలో తలెత్తి మళ్ళీ దించుకొని తన పని తాను చేసుకుంటుంది. కోపం వచ్చిందేమో నా తెలివి తక్కువ పనికి. కిటికీ దగ్గర నిలబట్టంలోనూ మెలకువను ప్రదర్శించాలి మరి. నాకు చేత కావటం లేదు. ఇక నిర్ధారణకొచ్చాను. ఆమెకు నాతో మాట్లాడాలన్న ఆసక్తి ఉంది. కానీ ఇంట్లో మనుషులంతా ఆటంకంగా ఉన్నారు. పోనీ ఎప్పుడన్నా ఆమెతో మాట్లాడితే బయటికి రావడానికి వీలుండదేమో. ఆమెతో మాట్లాడాలన్న ఆసక్తి రాను రాను పెరగనారంభించింది. మరీ 4-5 సార్లు ఇలాగే జరిగింది. ఓసారి కిటికీ దగ్గర నిలబడితే చటుక్కున పక్క నుంచి మరెవరో వచ్చి నన్ను ఆశ్చర్యంగా చూడనారంభించేవారు. వెంటనే బయటికి తప్పుకోవలసి వచ్చేది. ఆమె కిటికీ దగ్గర నిలబడిన ఒంటరి క్షణాల్లో దాదాపు 10 మంది నన్నిలా విచిత్రంగా చూడటం, నిర్ఘాంతపోవటం జరిగినా నేను చాలా ఆశాభంగం చెందాను. ఆమె కూడా చాలా నిరుత్సాహపడుంటుంది. ఇప్పుడిక కిటికీ దగ్గర నిలబడాలంటే భయం పట్టుకుంది నాకు. కానీ ఆమె మాత్రం తరచుగా అక్కడ కనిపించేది నాకు. భయపడుతూ రెండు పక్కలా చూసుకుంటూ అక్కడికొచ్చి నిలబడేది. నేను మాత్రం ఒకసారి గమనించి పక్కకి తప్పుకునేవాడిని. కానీ ఆ క్షణంలోనే ఎవరో కిటికీ దగ్గర ప్రత్యక్షమయ్యేవారు. దొంగలా దొరికిపోయేవాడిని. మరి 2 వారాల్లో శ్రీమతి పుట్టింటి నుంచి వచ్చేసింది. బ్రహ్మచర్యాన్ని గుర్తు చేసిన 2 నెలల తర్వాత గృహస్థపు తీపి 2 రోజుల భోజనం లేనివాడికి తేనెలాగా ఉంటుందనిపించింది.
మాలతి వచ్చాక ఆ కిటికీ దగ్గర నిలబడే అవకాశం దాదాపు పోయింది. అదీ కాక ఏ విషయమన్నా మాలతి సులువుగా గ్రహించేస్తుంది. అందుకని నేనే భయపడి ఊరుకున్నాను. కానీ ఎప్పుడన్నా కిటికీ తెరిస్తే నా గురించే ఎదురుచూస్తున్నట్టు ఆ కళ్ళు, ఆతృత, ఆహ్వానం, ఒక్కసారి ఆమెతో మాట్లాడితే బావుందనిపించే కోరిక మళ్ళీ మళ్ళీ కలిగేది. ఓ రోజు మాలతి ఎదురింటి ఆమె గురించి చెప్పటం ప్రారంభించింది. ఆమె పేరు కమలట. భర్త మిలిటరీలో ఉన్నాడట. ఇక్కడ తల్లి తను ఒక చెల్లెలు మాత్రం ఉన్నారట. డిసెంబర్లో భర్త ఇంటికి తిరిగొచ్చేస్తాడట. మరి ఆ ఇంట్లో అంతమంది కనిపిస్తారేం అని అడిగాను. ఎంతమంది? అనుమానంతో అంది. నాకేం తెలుసు, ఎప్పుడూ ఎవరో వచ్చిపోతుంటారు, ఆ గది నిండా మనుషులే అన్నాను. నాకామెతో మాట్లాడే అవకాశాన్ని వీళ్ళంతా కలగనీయలేదన్న ఉదాసీనతతో. ఏమో, వాళ్ళింట్లో ఆ ముగ్గురే ఉన్నారు, మిగతా వాళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళేమో అంది మా ఆవిడ. మరి నెల రోజులకి ఓ వింత సంఘటన జరిగింది. ఆ రోజు ఆదివారం. తీరిగ్గా ఇంట్లో కూర్చున్నాను. మాలతి ఎవరింటికో వెళ్ళింది. హఠాత్తుగా కమల గుర్తుకొచ్చి కిటికీ తలుపులు తెరిచాను. ఎదురుగా పురూరవుడు, ఊర్వశి కనిపిస్తున్నారు. జీవితంలోకి హఠాత్తుగా ప్రవేశించిన సుఖాన్ని శాశ్వతం చేసుకోవాలన్న గుంజాటన పడే పిచ్చిరాజు. అతని ఆరాటంలో ఆనందాన్ని వెతుక్కుంటూ కలలో అనుభవంలాగా చేజిక్కి జారిపోయే ఊర్వశి. నవ్వొచ్చింది నాకు. కాసేపటికి కనిపించింది కమల. జడ విప్పి అల్లుకుంటుంది. నన్ను చూసి తుల్లిపడినట్టు ఆగింది. కిటికీ దగ్గరకొచ్చి నేను చూస్తున్నానా లేదా అని శ్రద్ధగా పరికిస్తుంది. అంతలో పక్కలకి చూస్తుంది. పాపం, ఎవరన్నా వస్తారన్న భయం నాలాగానే ఆమెకి ఎక్కువేమో మరి. ఎంతో ప్రయత్నించి ఈరోజు సాహసం చేసి ఏదో చెప్పాలనుకున్నాను. ఏంటది? భయపడొద్దనా? ఏమో తెలీదు. పెదాలు కదులుతున్నాయి. ఇంతలో ఆమె చటుక్కున పక్కకి తప్పుకుంది. నేను జాగ్రత్త పడేలోగా ఆ గదిలో కిటికీ దగ్గర మా ఆవిడ కనిపించింది. చీకటిలోకి జాగ్రత్తగా చూస్తున్నాను. మా ఆవిడే మొదట నన్ను నిర్ఘాంతపోయి చూసి తెల్లబోయి అంతలో పకాలున నవ్వడం ప్రారంభించింది. సిగ్గుతో కుచించుకుపోయి ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకుని కూర్చుండిపోయాను. రక్తం ముఖానికి పాకి ఎర్రబడింది. ఆ ఆఘాతాన్ని తట్టుకొనడం ఎలాగో తెలియక మనస్సులో నాకు నేనే లుమ్మ తిరిగిపోయాను. అవేం పనులండి మీకు అంటూ నవ్వాపుకుంటూ వచ్చింది మాలతీ కాసేపటికి. నేను మాట్లాడకుండా తేలుకుట్టిన దొంగలాగా కూర్చోవటం చూసి ఒకటే నవ్వు. వయస్సు వస్తున్న కొద్దీ మరీ చిన్నవారైపోతున్నారు మీరు అంటుంది. కేసు సరిగ్గా వాదించలేని ప్లీడర్లాగా తయారైంది నా పరిస్థితి.
అది కాదు మాలతి, కిటికీ తలుపు తెరిచేసరికి నువ్వు కనిపించావు అనబోయాను. చాలండి, ప్రతిరోజు మీరక్కడ నిలబడతారటగా ఆమంతా చెప్పింది. నేను తిమ్మరిపోయాను. నోటి నుంచి మాట రాలేదు. ఇలాంటి రహస్యాలు ఆడవాళ్ళు ఒకరితో ఒకరు చెప్పుకుంటారు కావోలు. కానీ నా భార్యతోనే చెప్పటం ఈ సాహసానికి అర్థం ఎంతకీ బోధపడలేదు. నిజంగా ఆమెకి నా మీద ప్రేమ? ఆహా, ప్రేమ కాదు, పోనీ కోరిక ఉందా? లేక ఆ కళ్ళ అర్థాన్ని సరిగ్గా తెలుసుకోలేకపోయానేమో. ఆ సాయంకాలం ఆఫీస్ నుంచి వస్తుంటే వీధిలో నిలబడుందామె. నేను చూస్తే నవ్వుతుంది. నా పిచ్చితనాన్ని, ఆతృతని చూసి హేళన చేస్తుందేమో, నిజంగా ప్రేమ లేదేమో అనుకున్నాను. ఈ సంఘటన జరిగాక మరీ ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు నాకు. ఎంతో ప్రయత్నం మీద మరొక ఇల్లు చూసుకొని అక్కడికి మారిపోయాను. మా ఆవిడికి ఇదంతా నవ్వుగా ఉంది. ఆవిడ మిమ్మల్నేం చెయ్యదులేండి, ఈ ఇల్లు బాగానే ఉంది అంటుంది నా ముఖంలోకి చికాకుని కనిపెట్టి. ఏమైనా సరే అక్కడ ఉండటానికి వీల్లేదు అన్నాను. కమలని జయించలేకపోయానన్న ఉదాసీనత ఏమో అది. మరి 2 రోజులకి మా సైకో అనలిస్ట్ మిత్రుడి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, ఈ ఊరికి బదిలీ అయినట్టు. మరి వారం రోజులకి వాడే స్వయంగా దిగాడు. వస్తూనే ఇల్లు కావాలంటూ నా దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. పాత ఇంటిని అతనికి చూపాను. ఈ ఇల్లు నీకన్ని విధాలా నచ్చుతుంది భాయ్. మీ ఆవిడ్ని తెచ్చుకునే ముందు ఓ నెల రోజుల పాటు బ్రహ్మచర్యం వెలిగించు, అది నా సలహా అన్నాను. ఏంటోయ్ కథ అన్నాడు. ఉందిలే, ఉంది ఉంది, ముందు ముందు నీకే తెలుస్తుంది అని మాత్రం అన్నాను. 15 రోజుల తర్వాత ఆ ఇంటివైపు వెళ్తే సరిగ్గా అదే కిటికీ దగ్గర నిలబడున్నాడు వాడు. ఏం కదా ఈసారి నేనడిగాను. ఉండు ఒక క్షణం అని నన్ను పక్కకి తోశాడు. ఆమె వాడి వైపు చూడటం, అంతలో ఎవరో పక్కకి రావటం, వీడిని గమనించటం, వాడు చటుక్కున తప్పుకోవటం అంతా క్షణంలో జరిగిపోయాయి. ఏం కనిపెట్టావా అమ్మాయిలో అడిగాను. కిటికీ తలుపులు మూసి వాడు మంచం మీద పడి దొర్లుతూ నవ్వాడు. ఏం అన్నాను నేను. ఈ 15 రోజుల్లో ఆ అమ్మాయి మీద చాలా థీరీ సిద్ధం చేశాను, కూర్చో అన్నాడు. కూర్చున్నాక, ముందు ఇది చెప్పు, నీకు ఇలాంటి అనుభవమే ఎదురైందా అని అడిగాడు. తలూపాను. నా కథంతా చెప్పాను. చెప్పాక ఇంకా ఆతృత తీరక, ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందంటావా? ప్రేమ లేదు గీమా లేదు, నీ మొహం. ఆ అమ్మాయి ఎవరిని ప్రేమించటం లేదు, తన్ని తానే ప్రేమించుకుంటుంది. అవునా, అదేంటి? అదంతే, ఆమెలో ఒక విచిత్రమైన వ్యానిటీ ఉంది. మన మీద ఆసక్తి కంటే తన మీద తనకి ఆసక్తి ఎక్కువ.
తను ఇతరుల్ని ఆకర్షిస్తుందా లేదా అన్న ఆలోచన, మనం ఆ అందానికి ముగ్ధులవుతున్నామన్న ఆలోచన ఆమెకు కావాలి, మనం కాదు. సాధారణంగా ప్రతి స్త్రీలో ఉండే కోరిక ఇది. కొందరికి అంతర్గతంగానే ఉండిపోతుంది, మరి కొందరి కళ్ళల్లో చేతుల్లో ఇది బయటపడుతుంది. కానీ ఈ అమ్మాయి మరీ విచిత్రమైంది. ఏంటి విచిత్రమంటే? మనం ఆమె వైపు చూస్తున్నట్టు గమనించి తను తృప్తి పట్టం చాలదు. నలుగురు తనకి లభించిన అవకాశానికి ఈర్ష్యపడాలని కోరిక. నలుగురికి మనల్ని చూసి తన గర్వాన్ని చాటుకోవాలి. ఆయన నా కోసం పడిచేస్తాడు, నాకు మాత్రం విసుగు, ఇందులో ఆశ్చర్యం ఏముంది అన్నట్టు వాళ్ళ ముందు ప్రవర్తిస్తుంది. అందుకని మనల్ని ఇక్కడ కట్టిపడేసి నలుగురిని తనే తీసుకొచ్చి చూపుతుంది. అవునా, వాళ్ళందరినీ ఆమె తీసుకొచ్చిందంటావా? నిస్సందేహంగా. చివరికి మీ ఆవిడ్ని కూడా. నేను తెల్లబోతుంటే నవ్వి భుజం తట్టాడు. ఇదే సృష్టిలో ఉన్న విచిత్రం భాయ్. కొందరు అందం మనల్ని బుజ్జగించి జోకొడుతుంది, కొందరు అందం రెచ్చగొట్టి భయపెడుతుంది. అణుశక్తిని కొందరు శాంతియుత ప్రయోజనాలకి వాడుకుంటే కొందరు దేశాన్ని నాశనం చేయడానికి ఉపయోగించబోవడం లేదు. ఈసారి లేచి రాబోతుంటే కిటికీలోంచి ఊర్వశీ పురూరవ క్యాలెండరు గాలికి అటూ ఇటూ కదులుతూ నన్ను వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.